జోర్ది బోల్, జోర్ది బోల్.
అమ్మ నువ్వు కూడా ఉండు పక్కకుండా.
అదే అయింది.
హ్మ్.
అప్పుడు టేప్ రికార్డులు బంద్ చేసినాం.
హ్మ్.
టేప్ రికార్డు బంద్ చేసినాక అది మొత్తం అల్లది అయిపోయింది. అలా బయట వెళ్ళేటప్పుడు మా వాళ్ళు పిల్లలు ఏమో అది పాట పెట్టిండ్రు.
హ్మ్. హ్మ్.
పాట పెట్టినాక వాళ్ళు పోతేప్పుడు వీడియో తీసిండ్రు.
హ్మ్.
పిల్లలు ఆడుతున్నారు, వీడియో ఎందుకు తీస్తున్నారు అని ఇంత చెప్పిండ్రు.
ఏది ముస్లింలు వీడియో తీసిర్రు.
ముస్లింలు
హ్మ్. మా హిందూ అమ్మాయిల్ని.
ముస్లింలు వీడియో తీసిండ్రు.
ఆ!
హిందూ అమ్మాయిలు వీడియో తీస్తే వాళ్ళు ఏం చెప్పిండ్రు, ఎందుకు వీడియో తీస్తున్నారు అని చెప్పిండ్రు.
హ్మ్.
వాళ్ళు చెప్తే వాళ్ళు గల్లా పట్టుకుంటారు. గల్లా పట్టుకొని కొట్టిండ్రు. ఆడ మీకు నూకేసిండ్రు. ఆడికెళ్ళి కొట్లాట స్టార్ట్ అయింది.
ఫస్ట్ ఎవరు దాడి చేసారు? ఫస్ట్ ముస్లిం వాళ్ళు దాడి చేసారు.
వాళ్ళు లాఠీ చేసిండ్రు. ఆ ముసలి వాళ్ళే కొట్టిండ్రు.
మీరు తీసుకున్నారంటే ఫోన్లు ఎందుకు తీస్తుర్రని అడిగిర్రా?
మేము అడిగినాం.
ఆ!
అడిగితే వాళ్ళు కొట్టిండ్రు.
హ్మ్.
ఇలా గల్లా మెడ పట్టుకుని కొట్టిండ్రు.
హ్మ్.
మెడ పట్టుకుని కొట్టినాక మా ఆడామే పోయింది. ఆడామెకు నూకేసిండ్రు.
ఆ!
అచ్చా
ఆడికెళ్ళి కొట్లాట ఎక్కువైంది.
మీ కులం ఏంది?
పిటోళ్ళు
హ్మ్.
అచ్చా, బాగా దెబ్బలు.
ఈడ నీకిడ దెబ్బ తాకినట్టుంది?
ఆ రాళ్ళతో నేను పండుకున్నా. నేను లేచి వస్తున్నా, రాళ్ళు తగిలింది.
ఆ! హ్మ్.
రాళ్ళతో
కొట్టిర్రు వాళ్ళే.
కొట్టింది.
ఎంతమంది ఉంటారు వాళ్ళు?
వాళ్ళు 100 దాకా ఉంటుంది.
మీరు
100 మందా?
మేము ముగ్గురు నలుగురే ఉన్నారు వాళ్ళు. మా వాళ్ళు మొత్తం పండుకున్నారు, ఎవ్వరు లేరు.
ఓకే, ఏ టైంలో అయింది ఇదంతా?
అది 4-5 గంటల దాకా
4-5 గంటలు.
పొద్దుగాల సాయంత్రం
పొద్దు సాయంత్రం.
మీరెంతమంది ఉంటారు? మొత్తం అక్కడ అమ్మాయిలే ఉన్నా అంటే లేడీసే ఉన్నారా?
అక్కడ లేడీసే ఉండే, ముగ్గురు నలుగురు మగ పిల్లగాళ్ళు ఉన్నారు అంతే.
ఆ! ఆ! ఈ లేడీస్‌ని కూడా కొట్టారు.
లేడీస్ కూడా కొట్టిండ్రు.
100 మంది వచ్చిర్రా మొత్తం?
100 కొంచెం పోలీసు వాళ్ళకు కొట్టిండ్రు.
పోలీసులు మరి పోలీసులు పోలీసులను కొట్టిర్రా?
ఇద్దరు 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 పోలీసు జవాన్లు ఉండే, ఇద్దరికి కొట్టిండ్రు రాళ్ళతో.
ఆ!
రాళ్ళు తగిలింది.
వాళ్ళకు పలగలే, ఇక్కడికి తగిలింది, పారిపోయిండ్రు.
పోలీసులే వాడిపోయారు. హ్మ్.
ఇంకా తర్వాత మాకు కొట్టిండ్రు.
ఆ!
అంబేద్కర్ బొమ్మతో కూడా రాయితో కొట్టింది.
ఏం మరి పోలీసులను పారిపోయేటట్టు కొట్టినప్పుడు ఇప్పుడేమో గింతమంది పోలీసులున్నారు.
ఇంత పోలీసులు చేస్తున్నారు దాడి.
ఆ! ఇంత మరి దాడి చేసేటప్పుడు ఏం చేసిర్రు?
ఇంకా పోలీసులు మాకే కొడుతున్నారు, ఇప్పుడు మాకే కొట్టడానికి వస్తున్నారు.
ఆ! అసలు లోపటికి మమ్మల్ని కూడా రానిస్తలేరు.
పోనీస్తారు. ఇంకా అక్కడ బంద్ చేసిండ్రు, అక్కడ బంద్ చేసి మొత్తం బంద్ చేసిండ్రు.
ఏం జరుగుతుంది లోపట?
లోపల ఎవరు లేరు, మా వాళ్ళే ఉన్నారు.
ఇప్పుడు మీరు కేసు పెట్టిర్రా?
కేసు 4 సార్లు పెట్టినాం,
అసలు పెడితే ఏమంటారు?
తీసుకుంటలేరు.
తీసుకుంటే లేరు. మీది అది జాతిది లేదు, అది లేదు, ఇది లేదు అని
మీ సర్టిఫికెట్ లేదు,
ఏం లేదట?
సర్టిఫికేట్ కావాలంట.
ఏం సర్టిఫికేటు?
అది జాతి, మా జాతిది
కేసు పెట్టి నీకు జాతి సర్టిఫికేట్ ఏమో
దానికి సర్టిఫికేట్ అవసరం.
ఏమో కులంది కావాలంట, కులంది కావాలంట.
కానీ మళ్ళీ జాతి సర్టిఫికెట్ లేదు.
ఏం కులం పెట్టాలి? మేము పిటోళ్ళం ఉన్నాం, పిటోళ్ళం కొడుతున్నాం.
దానికి కులం సంబంధం.
మేము పిట్టోళ్ళు అన్ని జాగాల గుర్తుపడతారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ పోతే పిటోళ్ళు అంటాం. హిందూ చూస్తే పార్ది అంటాడు
పిట్టోళ్ళు అన్ని జాగాల మొత్తం ఏరియా మొత్తం
ఆ!
తుర్కోళ్ళు.
నిన్న kishan reddy సార్ వచ్చిండు చెప్పిర్రా?
పిట్టోళ్ళు
నిన్న kishan reddy సార్ వచ్చిండు, అది గుండాగర్దీ చేసిండ్రు.
హ్మ్.
వాళ్ళకు అరెస్ట్ 24 గంటలు ఇచ్చిండు, టైం ఇచ్చిండు.
హ్మ్. 24 టైం ఇచ్చిండా? హ్మ్.
అరెస్ట్ చేయాలని.
మీకేమన్నా చెప్పిండా సార్?
మాకు ఏం చెప్పలే, వాళ్ళకు చెప్పి పోయినరు. 25 గంటలు చూసు, ఇంకా తర్వాత వాళ్ళు కనిపించిన కొట్టుమని చెప్పిండ్రు అంతే.
అంతేనా? కుటుంబం చెప్పి. ఎట్లా మరి మీ వాళ్ళకి అందరికి చెప్పిర్రా ఇట్లా అంటే ఏమంటారు?
అంత అంటే జల్పల్లికి మొత్తం ఎవ్వరు లేరు ఇక్కడ.
జల్పల్లిలో దావత్ ఉంది.
మాది చాలా పెద్ద పండుగ, మీరే ఇక్కడ ఉన్నాం మేము.
వీళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు.
మేము వెళ్ళిపోయేది నిన్ననే, ఇక్కడనే ఉన్నాం.
వాళ్ళు లేనందుకు చూసి టైము చూసి.
కొట్టిండ్రు, అయిపోయింది అది.
అమ్మ మీరు ఉన్నారా?
బోల్ బోల్ బాత్ బోల్.
నేను పండుకున్నా సార్. మేము నైట్ పని చేసి వస్తాం కదా, చేసి వచ్చి పండుకున్నాం. పండుకుంటే ఇదే లెక్క మా ఆయననే అయినా సేమ్ ఇదే అయింది. మేము అప్పుడే 4 గంటలకు లేసినాం. లేస్తే ఇక కొట్లాట స్టార్ట్ అయింది అప్పుడే. అప్పటికే
మీ వాళ్ళకి ఎట్లా కొట్టిర్రు నీకు తెలుసు కదా.
కాదు, వాళ్ళు వీడియోలు ఎందుకు తీస్తారు మా అమ్మాయిలు డ్యాన్స్ చేయడని అవి ఎందుకు?
పోయేటప్పుడు తీసిండ్రు, నమాజ్ చేసుకొని పోతుండ్రు. పోయేటప్పుడు ఏం చేసి నిలబడి తీసిండ్రు. తీస్తే తీయకుండ్రి అని చెప్పగానే కొట్టిండ్రంట. మేమైతే చూడలే కానీ చెప్పిండ్రు ఇట్లా కొట్టిండ్రు అని.
హుహు. అచ్చా! అందులో మీ పిల్లలు గూడా ఉన్నారా?
మీ పిల్లలు.
మా పిల్లలు గిట్ట ఆడనే ఆడుకుంటుండ్రు అట్లా.
ఆహా!
అందులో ఒక లేడీస్ ఉండేవాది ఇద్దరు.
మీరు టేబుల్ గార్డ్ ఎందుకు పెట్టారు
పండుగ కదా, పండుగ అని హోలీ పండుగ కోసం పెట్టినాం.
అది చెప్పు మళ్ళా.
ఆడ కూర్చున్నాం. కూర్చున్న పిల్లలు గిట్ట డ్యాన్స్ చేసుకుంటుండ్రు ఆడ. అట్లా బంద్ చేసినాం.
ఆళ్ళ నమాజ్ టైమ్‌లో బంద్ చేసిర్రా మీరు?
బంద్ చేయంటే బంద్ చేసేసినాం.
బంద్ చేసిర్రు. ఓకే.
నమాజ్ కాగానే బంద్ చేసినాం.
ఆ!
అదే నమాజ్ అయిపోయింది. మళ్ళీ వెళ్ళిపోయినాక పెట్టినాం.
ఆ! అయితే ఆల్రెడీ వాళ్ళు నమాజ్ చేసేటప్పుడు బంద్ చేసినంక గూడా తర్వాత లొల్లయి కొట్టుకుర్రు.
బంద్ చేసినాక లొల్లి చేసిండ్రు వచ్చి. ఇంకా వచ్చి మళ్ళీ పోయి పోత పోత మళ్ళీ వచ్చిండ్రు.
మళ్ళొచ్చిర్రు.
వచ్చి వచ్చి కొట్టిండ్రు.
తొలకొచ్చిర్రు, మళ్ళీ తొలకొచ్చిర్రు.
గత ఎప్పుడన్నా ఇంతకుముందు ఎప్పుడన్నా జరిగినాయి ఇలాంటి?
జరిగింది ఇంతకు ముందు.
ఇంతకుముందు ఒకసారి జరిగిందా?
ఇంతోని మూడు అయింది,
అప్పుడు ఏం చేయింది?
దీంతో మూడు సారి అయింది.
ఇంతోనే 3 సార్లు జరిగింది. అది ఏదో పిల్లలది కొట్లాట అయింది, అది 3 సార్లు అయిపోయింది, 2 సార్లు అయింది. ఈ లాస్ట్ అంటే ఇది నడిచింది
ఆ 2 సార్లు కూడా ఏమో ఎవరికి తెలియలే, తెలియకుండా.
ఇట్లనే. నేను అప్పుడు పనుకున్నా నేను. అది మేము ఆట కోసినాం, ఆడ గుడి ఉన్నది లోపల, ఆట కోసినాం, తిన్నాం. అది మా కొడుకు ఉన్నప్పుడు అప్పటిదాకా నేను నిలబడతా, మా కొడుకు పనుకుంటే నేను బి పనుకుంటా అట్లా.
ఇప్పుడు కాదు, నేను ఇంతకుముందు గతంలో 2 సార్లు అయితే 2 సార్లు మీరు కేసులు పెట్టిర్రా వాళ్ళ పైన?
పెట్టినాం సార్.
పెడితే అప్పుడు ఏమన్నా?
వాళ్ళు ఒకసారి మా మీద పెట్టిండ్రు, 2 నెలలు అవుతుంది, నెల 2 నెలలు అవుతుంది. వాళ్ళు కేసు మా మీద మేము కొట్టినామని మాకు 8 మందిది పెట్టిండ్రు.
గతంలో ఎన్ని రోజులు అవుతుంది గతంలో దాడి చేసి?
ఈ 2 సంవత్సరాల ముందుది ఒకటి ఉన్నది, ముందు ఉన్నది.
2 సంవత్సరాల ముందు.
అప్పుడు గూడా హోలీకి అయిందా?
హోలీకి లేదు, అది పండుగ ఉండే బోనాల పండుగ అట్లా.
బోనాలు పండుగ.
ఎప్పుడు ఏ పండుగ వచ్చినా ఇదే పరిస్థితా?
అట్లా అదే ఎట్లనే అవుతుంది.
ఏ పండుగ వచ్చినా?
పండుగ వస్తే పండుగ జర టెబ్రిగాడు పెడతాం కదా, అప్పుడు అవుతుంది. కావాలని చేస్తారు.
ఏమంటారు వచ్చి ఏమంటారు?
ఏమంటారు పిల్లలకి తెలుసు, మేముతో తిన్నాం పనుకున్నాం. అది పిల్లలు పిల్లలు ఆడుకుంటాం కదా, అప్పుడు వచ్చి ఏమో ఫోన్ చేస్తారు, ఏ ఇట్లా వీడియో తీస్తారు, అందులో తీయకు అని చేస్తే అది కొట్లాట అవుతుంది.
అందరు ఎంజాయ్ చేస్తారు.
ఆడుకుంటారు.
పోలీసు గతంలో కూడా ఎలాంటి కేసులు పెట్టలే వాళ్ళపైన.
వాళ్ళ మీద ఏ యాక్షన్ ఇప్పటిదాకా తీసుకోలేదు. మా మీదనే ఒక యాక్షన్ ఉన్నది.
మిమ్మల్నే కేసు పెట్టారు, మిమ్మల్నే అలా పెడతారు వాళ్ళైతే ఒక్కరిని కూడా.
ఇప్పుడు ఏడికి పోతున్నావు తాత నువ్వు?
పొద్దుగాల నుంచి ఏం తినలే, బియ్యంకి పోతున్నా.
అచ్చా, బియ్యం పోతున్నావు.
అలా పంపే మరి ఏమి వాళ్ళు మొత్తం అందరి బంధించారు మొత్తం అట్లా
అందరు బోనిస్తలేవు, బయట వెళ్ళని ఇస్తలేవు. పోతే పోలీస్ స్టేషన్కి పోదాం పా అని పిలుతురు.
బయటకు పోతే పోలీస్ స్టేషన్ తీసుకొస్తా అంటారా? మరి తినుడు ఎట్లనట?
ఏమో ఇప్పుడు అడిగి అడిగి వచ్చిన
సరేనే.
ఏదో.
పోయిరా.